చూసుకుంటే ఏమంటున్నారంటే కొంత ఈ అంటే ఇలా ఎవరైతే మాట్లాడారో వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళకి కూడా ఎంతో కొంత ఇచ్చే ఉంటారు, వీళ్ళకి కూడా లేకపోతే ఏ పదవో ఇస్తామని ఉంటారు, అందుకే వీళ్ళు కూడా మమ్మల్ని తిడుతున్నారు, ఆ పార్టీ వైపు వెనక నుండి మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఎంతో కొంత ఇచ్చి ఉంటారు కాబట్టి కదా మాట్లాడుతున్నారు, లేకపోతే వీళ్ళందరికీ ఏం అవసరం వచ్చి మాట్లాడడానికి అని అనేసి కొంతమంది వైసీపీ కార్యకర్తలు అంటున్నారు. లేకపోతే వీళ్ళకి సినిమాలు చేసుకోకుండా ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చి ఇలా మాట్లాడడం అని అనేసి అన్నారు. సో దీనిపై మీ స్పందన ఏంటి అసలు?
సినిమాలు చేసుకోవడానికి దీనికి సంబంధం అన్నప్పుడు ఆ వైఎస్ఆర్సీపీలో అందరూ గుండా నా కొడుకులే. పోయి దందాలు, లేకపోతే కేజీఎఫ్ లాంటి సినిమాలు విలన్లుగాను, లేకపోతే సలార్ సినిమాలు విలన్లుగాను చేసుకోవచ్చు గబ్బు నా కొడుకులు. ఏమన్నా మాట్లాడకూడదా? నేను సినిమా సంబంధించిన, సీరియల్ సంబంధించిన జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చేసి రాజకీయాల్లో మాట్లాడకూడదా? ఏమో దాని ప్రత్యేకమైన లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ ఉందా? లేదా ఏమైనా కోర్సు ఉందా? లేదా దానికి ఒక కులం ఉందా? లేదా మూలం ఉందా? వర్గం ఉందా? నా ఇష్టం, నేను మాట్లాడతా. డబ్బులు ఇచ్చుంటారు అనే ఆలోచన వాళ్ళకి వచ్చిందంటేనే, డబ్బులు ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకి వచ్చి వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి అది అనిపించింది. ఆర్పీ డబ్బులు తీసుకోవాలి లేదా ఆర్పీకి తెలుసు, నీకు అనిపిస్తే నువ్వు చెప్పుకో, డబ్బులు తీసుకో అని చెప్పుకో, ఆర్పీ దొంగ నా కొడుకు అని చెప్పుకో, ఆర్పీ టీడీపీ తొత్తు అని చెప్పుకో, నా బొచ్చు అని చెప్పుకో, నా పోయేది ఉందమ్మా, ఏమైనా చెప్పుకోమని చెప్పు. 165 సీట్లు చాలు. నేను ఈ రోజు మాట్లాడాల, 2 నెలల నుంచి ఇదే మాట్లాడుతా ఉన్నా, నేను ఇలానే మాట్లాడుతా ఉన్నా. ఆర్పీ తప్పు అయితే ఆర్పీ తప్పుని ఖండించే వాళ్ళు కూడా కిందలేరు. ఆ సజ్జల భార్గవరెడ్డి అనే డెకాయిట్ నా కొడుకు వాడు పెట్టిన కామెంట్లు తప్ప Kirak RP నేను వైఎస్ఆర్సీపీలో ఉండే అమాయకమైన కార్యకర్త నేనేం అనడంలే, కార్యనాయకుడు నేనేం అనడంలే, డెకాయిట్ నా కొడుకుల్ని అంటున్నా.
అండ్ రెండోది వచ్చేసి నాకు పదవి వద్దు అంటూనే పదవిని ఇండైరెక్ట్గా అడుగుతున్నారు అని అనేసి అంటున్నారు కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఎవరు అడిగారు? నేనా?
అంటే నేను ఏ పదవి కోసం ఆశపడో, నేను ఇది ఇలా అయితే మాట్లాడట్లేదు, నేను ఏ పార్టీ ఈ పరంగా అయితే పార్టీల గురించి నేను మాట్లాడట్లేదు, నాకు పదవి అనేది వద్దు, ఒకవేళ ఇస్తే చేస్తానని అనేసి ఇండైరెక్ట్గా పదవిని అడుగుతున్నారు అని అంటున్నారు.
అవును, ఇంటర్నెట్ పదవే ఉందమ్మా. ఇప్పుడు నాకు ఒక పదవి ఇస్తారు. ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్ ఆడు డెకాయిట్ గాడు పోసానికి ఇచ్చారు, నాకు అదో లేకపోతే ఇంకోటో లేకపోతే అవి ఇంకో పనో చేయమన్నారు. అది నేను కరెక్ట్గా చేయగలిగి, ఇప్పుడు ప్రజలకు సేవ చేయగలిగిన ఒక పదవి ఇచ్చినప్పుడు దాన్ని నేను అర్హుడిని అయినప్పుడు వాళ్ళు ఇవ్వాలి అనుకున్నప్పుడు నేను ఎందుకు వదులుకోవాలి? దాంట్లో తప్పే ఉంది. అందులో నీతి నిజాయితీగా చేస్తా, 10 రూపాయలు తినకుండా చేస్తా, ఎవరిని ఆర్పి ఈ తప్పు చేశాడు అనిపించుకోకుండా చేస్తా. అది నేను. అందరు డెకాయిట్ నా కొడుకులాగా కబ్జాలు, భూ కబ్జాలు, దందాలు చేస్తాను నేనా? తప్పే ఉంది అందులో. ఇప్పుడు నేను ఒకటే, Kirak RP పదవుల కోసం చేయలేదు, కానీ వాళ్ళు ఒరే తమ్ముడా, ఒరే అభియా, ఇది చేయరా, ఇది నువ్వు చేయగలవంటే చేస్తాను, అందులో తప్పే ఉంది. ఒక్క పదవి ఏందమ్మా, కొన్ని వేల పదవులు ఉంటాయమ్మా. ఒక రాజకీయ చరిత్రలో ఒక క్యాడర్లో కొన్ని వేల పదవులు ఉంటాయి. అందులో నేను బాత్రూమ్ కడగమన్నా కడగతా, నేనేం భయపడను దానికి. నాకు టీడీపీ అన్న మద్దతుదారులు అయినటువంటి వాళ్ళంటే నాకు ఇష్టం, చేయమంటే చేస్తా. లేదు ఇంకోటి, కొంతమంది ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి తీసేశారనో, లేకపోతే అసలు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అని మళ్ళీ దుష్ప్రచారానికి వచ్చారు. Kirak RP పదవుల కోసం వస్తే కదా రేపు ఇవ్వలేదంటే నేను తిరిగి మాట్లాడడానికి నాకు చేపల పులుసు ఉంది. రేపు విజయవాడలో భారీ ఎత్తున క్రాంతి కుమార్ అని మా అన్న తీసుకున్నాడు, పెడుతున్నాడు. నాకు బోలెడు లైఫ్ ఉంది, నేను సినిమా డైరెక్షన్ చేసుకుంటాను. ఒకవేళ నేను దానికి సమర్థుడిని ఉండి నువ్వు చేస్తావా అంటే మాత్రం నేను వద్దన్ను అంటున్నా. ఇవ్వకపోతే ఇస్తే మంచిది, ఇవ్వకపోతే మరీ మంచిది. నా లైఫ్ నాకుంది, దాంట్లో తప్పే ఉంది అసలు.
టీడీపీ మన జనసేన కూటమిలో వచ్చి ఇప్పుడు ఇన్ని సీట్లు కొట్టారు. సో అది గెలుస్తుందని అందరికీ తెలిసిందే. కానీ వైసీపీ వాళ్ళు ఎప్పటికీ గెలవరు, మేము గెలవనివ్వము, మా కూటమే వస్తుంది అని అనేసి చెప్పుకుంటూ వచ్చారు.
అవును,
ఇప్పుడు గెలిచినందుకు వైసీపీ కార్యకర్తలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్తాం, కార్యకర్తలు వాళ్ళు ఏమంటాం, కార్యకర్తలు అంటేనే పాపం ఉన్న రూపాయి 2 రూపాయలు పెట్టుకొని ఆ గాడిదలతో తిరిగి పాపము ఆ ముందు పోసి సచ్చుంటారు పాపం. ఎక్కడైనా మంచిగా ఉండి మీ పిల్లకాయల భవిష్యత్తుని అదే గంజాయి మీ బిడ్డలో తీసుకుంటారు, అదే ముందు నీ బిడ్డలో తాగుతారు, ఆ బూతులు నీ బిడ్డలో కూడా వింటారు. ఇది ఏ టీడీపీ వాళ్ళకి మాత్రం వినబడే బూతులు కాదు, టీడీపీ వాళ్ళు మాత్రం తాగే ముందు కాదు. కాబట్టి కార్యకర్త ఎక్కడున్నా సరే మన బిడ్డలు మన పిల్లకాయలు బాగుండాలని మీరు కోరుకుంటే ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఇంకనైనా మారండి, ఇంకనైనా తెలుసుకోండి. అది ఓటుతో ఓటమిని ఇచ్చారు చాలు, అంతే.
ఫ్యూ డేస్ బ్యాక్ ప్రమాణ స్వీకారం అనే ఒక వైన్ బాటిల్ అనేది ప్రత్యక్షమైంది ఇన్స్టాగ్రామ్లో, ఆంధ్రాలో ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ప్రజెంట్ ఇప్పుడు అదే ట్రోలింగ్లో ఉంది.
ఆంధ్రాలోనా?
అంటే జగనన్న ప్రమాణ స్వీకారం చేస్తారు అనే దానికి ముందుగా ప్రమాణ స్వీకారం అని ఒక వైన్ బాటిల్ని ప్రవేశపెట్టారు. సో దీనిపైన ఏం చెప్పాలనుకుంటున్నారు?
అత్యుత్సాహం అమ్మా, ఎవరు చెప్తాను, అది అత్యుత్సాహం. ప్రెసిడెంట్ మెడల్ పెట్టినా, భూమి భూమి పెట్టినా, లేకపోతే ఇంకోటి పెట్టినా, ఇంకోటి స్పెషల్ స్టేటస్ అని పెట్టినా, ఎటకారం. స్పెషల్ స్టేటస్ నేను తాను, కానీ నా బాటిల్లో చూపిస్తా స్టేటస్. ప్రెసిడెంట్ మెడల్ అనేది చాలా గొప్పది, నాకు ఎలాగూ రాదు, నా మీద భయంకరమైన కేసులు ఉన్నాయి, నేను నా ముందు రూపంలో పెడతా ప్రెసిడెంట్ మెడల్. భూమ్ భూమ్ అంటే ఊహూ భూమ్ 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 అట్లా అండ్ అంతే అతను. అందుకే ఇప్పుడు మానసిక స్థితి బాగాలేదు, లండన్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాడు, అవి కూడా అయిపోయినాయంట. ఈరోజు ఓడిపోయినాడు, ఇంకా ట్యాబ్లెట్లు కావాలి అతనికి. అది పాపం. లాస్ట్గా ఒక్క మాట చెప్తున్నా, ఆ రోజు మాచర్ల నియోజకవర్గంలో ఒక స్థానిక గ్రామంలో ఉండే తోట చంద్రయ్య అనే వ్యక్తిని తన ఒక ఎకరాలో ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టుకుంటే ఆ రోజుల్లో ఆ విగ్రహం తీసి, లేకపోతే ఊరంతా చెడగొడుతున్నావు, ఉంటే జగనన్న విగ్రహం రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉండాలి కానీ ఉండకూడదు అని అతన్ని కంఠం మీద కత్తి పెట్టి ఒక్కసారి జై జగన్ అను, జై వైఎస్ఆర్సీపీ అని వదిలేస్తామంటే జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం అని తన కంఠాన్ని నరకుతున్నా కూడా అదే మాటను చచ్చిపోయిన మహానుభావులు, అమరజీవులు, తెలుగుదేశం కోసం ఆ తెగువ చూపిన ఒక మధ్య తరగతి ఒక వ్యవసాయదారుడు కుటుంబంలో ఉన్న తోట చంద్రయ్య గారికి మనస్ఫూర్తిగా ఈ 165 సీట్లకు సంబంధించిన ఘన విజయాన్ని ఆయనకు దక్కాలని ఆ మహానుభావుడు పాపం ఎక్కడో దగ్గర చూస్తుంటాడు. ఈరోజు మనం గెలిచాం సార్, ఇది మీకు అంకితం సార్. వాళ్ళు ఎలాగో ఇస్తారు, నా తరపున నాకున్న చిన్న స్థాయిలో ఇస్తున్నాను. మీ బిడ్డను కూడా లోకేష్ బాబు గారు చదివిపిస్తున్నారు, మీ కూతురు కూడా మంచి పెళ్లి చేస్తుంది టీడీపీ కూడా. మీలాంటి కార్యకర్తలు ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటారు సార్. ఈరోజు 165 సీట్లు సార్, మీరు ఎక్కడున్నా మీరు మీ ఆత్మ శాంతిస్తుంది, మీ ఆత్మ గొప్పది. మీలాంటి అమరజీవులు పొట్టి శ్రీరాములు లాంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు మీరు. ఇది ఈరోజు మీరు సంబరాలు చేసుకోండి సార్. మీ మీ యొక్క ఎప్పుడు మీ మీ ఆశీస్సులు మాకు తెలుసో తెలియక దక్కుతున్నారని కోరుకుంటున్నాను sir. Thank you so much.
Sir, చివరిగా లాస్ట్ క్వశ్చన్, మన యువత, నిరుద్యోగులుగా ఉన్న యువత తమ సొంత డబ్బుతో ఎంతో దూరం నుంచి ఉన్నా కూడా ఆ దూరం అనేది మైండ్లో పెట్టుకోకుండా అభివృద్ధి కావాలి అనే ఉద్దేశంతో వచ్చి ఓట్లేసి గెలిపించారు. సో ఆ యువతకి ఇచ్చే మొదటి హామీ ఏంటి?
పాపం మొన్న కూడా అవును, చదువుకునే పిల్లకాయలు ఇక్కడ బెంగళూరు కానీ, ముంబై కానీ, ఢిల్లీ కానీ, అమెరికా కానీ, యూకే కానీ, ఎక్కడెక్కడ రాష్ట్రాల్లో ఉండే వాళ్ళందరూ కూడా సొంత ఖర్చులు పెట్టుకొని, లక్షల రూపాయల ఖర్చులు పెట్టుకొని, కొంతమంది అయితే ట్రైన్లో లేట్ అయిపోతుంటే ఏడ్చిన సందర్భం కూడా ఉంది. వీళ్ళందరూ పాపం పవన్ కళ్యాణ్ గారికిను చంద్రబాబు గారికి ఓట్లు వేయాలని పరితపించిపోయారు. ఈరోజు పాపం మీ ఎట్ట చెప్పాలి, ఇంత చైతన్యం ప్రతి ఒక్కరికి నా తరపున మీ పాదాల మీద పడి నేను నమస్కారాలు తెలియజేసుకున్నా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఇంత మెజారిటీ నెల్లూరులో సోమిరెడ్డి గారు గెలిచారు, ఎప్పుడు గెలవని వ్యక్తి, మీ ఆశీస్సులతో, మీ ఆశీర్వాదాలతో, మీ అత్యున్నత స్థాయితో. కాబట్టి మీ అందరికీ ఈరోజు పోస్టల్ బ్యాలెట్లో వేసిన గవర్నమెంట్ అధికారులకు కానీ, టీచర్లకు కానీ, చదువుకొని ఐటీలో పనిచేస్తూ ఉన్న, అంటే చదువుకొని మన సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసి ఆ విశ్వాసం చంద్రబాబు నాయుడు గారి మీద చూపించిన మీ విశ్వాసానికి అందరు ఎవరైతే ఉన్నారో టోటల్ అందరికీ నేను మీ పాదాల మీద పడి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. 165 సీట్లు ఇచ్చారంటే చరిత్రలో ఇది చారిత్రాత్మకమైనటువంటి ఒక కట్టడం లాంటిది. కట్టిన మీ అందరికీ నేను ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనస్ఫూర్తిగా అందరిని కోరుకుంటున్నాను.